మన దేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం. మననే 77వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ సామాజిక న్యాయం అంటే సోషల్ జస్టిస్ అనేది ఒక నినాదంగా ఉన్న పరిస్థితి నుంచి మరి ఇవాళ ఈ రాష్ట్రంలో మన అందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సామాజిక న్యాయం అనేది ఒక నినాదం కాదు, మా ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చేసి చూపించిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గత ప్రభుత్వాల్ని మనం చూశాం. మరి ప్రభుత్వ వ్యవస్థల్ని, ప్రభుత్వ బడుల్ని పక్కన పెట్టేసి నిర్వీర్యం చేసి మరి కార్పొరేట్ సెక్టర్లకు ప్రమోట్ చేసిన ప్రభుత్వాల నుంచి మరి ఈరోజు ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా ఈరోజు రీవ్యాంప్ చేస్తూ ఈరోజు దానికి మనం అందరం చూస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అడ్మిషన్స్ పెరుగుతున్న పరిస్థితి. తల్లిదండ్రులందరూ కూడా మరి ప్రైవేట్ స్కూల్స్ నుంచి తీసి వాళ్ళ పిల్లల్ని ఈరోజు ప్రభుత్వ బడుల్లో చేర్పిస్తున్నారంటే మరి దానికి ఈ నిదర్శనం ఏంటండి? మరి ఈరోజు ఆ ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ఈరోజు రీవ్యాంప్ కావడం వల్లనే. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మన గవర్నమెంట్ సెక్టర్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఈరోజు రీవ్యాంప్ చేస్తూ ఈరోజు మరి అందరికి కూడా ఈరోజు మెరుగైన వైద్యం అందించాలి, మరి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని మార్చాలి అని చెప్పి మరి ఈరోజు అడుగులు ముందుకు వేసిన పరిస్థితి. ఎప్పుడైతే ఈ వెనుకబాటుకు గురైన ఈ సామాజిక వర్గాలు ఆర్థికంగా బలోపేతం అవుతారో మరి అందరు కూడా సమాజంలో వాళ్ళందరూ కూడా అందరితో సమానంగా గౌరవించబడతారు, మరి గౌరవప్రదంగా కూడా వాళ్ళను చూసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు నవరత్నాల రూపంలో మరి ఈరోజు ఇప్పుడే చెప్పినట్టుగా 2,50,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి ఈరోజు డైరెక్ట్గా బెనిఫిషరీస్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి. మరి దీంట్లో సింహభాగం ఎవరికి అందింది? ఈఎస్సీలు, ఈఎస్టీలు, ఈ మైనార్టీలు, ఈ బీసీలకు 80% ఈరోజు మరి వాళ్లకు సింహభాగం 2,50,000 కోట్ల రూపాయల్లో మరి వాళ్ళు 80% వాళ్ళ వాటా ఈరోజు వాళ్ళకు అందించగలిగాం. మరి అదే కాకుండా లాస్ట్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో పొలిటికల్ ఎంపవర్మెంట్ అనేది, ఇది నిజంగా ఇది లేకపోతే ఏ సమాజం కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ ఏదైనా సమస్యలు మరి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చట్టసభల్లో ఉంటేనే వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి అని భావించి మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం.
ఈరోజు ఈడ కూర్చున్న వాళ్ళలో ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉన్నాం. ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన రాజన్న దొర గారు, మరి అదేవిధంగా మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన నేను.
Yeah!
మరి ఎప్పుడైనా మనం కలలన్నా ఊహించామా ఒక ఎస్టీకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఉంటాడని, ఒక మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఒక ఉప ముఖ్యమంత్రి అవుతాడని, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి అవుతాడని, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి అవుతాడని ఎవరన్నా భావించారా? మరి ఈరోజు అడుగులు పడ్డ ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా రాబో రోజుల్లో దీని ఫలితాలు మనకు అందరికి కూడా మనకు అందుతాయని చెప్పి కూడా మేమైతే పూర్తిగా ఆశిస్తున్నాము.
Okay. Okay.
మరి ఈ సందర్భంలో ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మరి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాలు అయితే ఏమి, మరి అవన్నీ కూడా వాళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ఈ సామాజిక వర్గాలన్నీ కూడా మరి ఈరోజు కోరుకుంటున్న పరిస్థితులు మనం అందరూ కూడా గమనిస్తున్నాం.
హ్మ్. ఓకే.
రమ్మ గారు.